ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యులు భక్తులు పొందిన అనుభవాలను ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తన లీలావతారాన్ని చాలించిన తర్వాత కొందరు భక్తుల్లో ఒక ప్రశ్న తలెత్తింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ సజీవ దర్శనం ఇస్తున్నట్లు ఎవరైనా ఎప్పుడైనా మీ దృష్టికి తీసుకువచ్చారా అని శ్రీ పూర్ణానంద లీలామృతం గ్రంథరచయిత శ్రీ సాయిదాస్ స్వామిని ఎందరో అడిగారు. 2002వ సంవత్సరం మార్చి నెల చివరిలో శ్రీ సాయిదాస్ స్వామి గారు రాజమండ్రిలోని శ్రీ సదానంద స్వామి గారిచే స్థాపించబడినటువంటి శ్రీ గురుపాదుక క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కొందరి భక్తులను కలిసే అవకాశం ఆయనకు లభించింది. అందులో ఇరువురు దంపతులకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సజీవ దర్శనం ప్రసాదించారని విని ఆయన ఎంతగానో ఆనందించారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సజీవంగా ఉన్నప్పుడు వారి భక్తులైన వారెందరో అంతకు ముందు గుడి గోపురాలు, దేవుళ్ళు, సాధు సన్యాసులంటే ఇష్టం లేనివారే. అయితే ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆ దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించుకున్న తర్వాత ఇక వారిని విడవలేక వారినే ఆశ్రయించిన వారందరి గురించో అందరికీ తెలిసే అవకాశాన్ని కల్పించారు శ్రీ సాయిదాస్ స్వామివారు. 1983వ సంవత్సరం నుండి రాజమండ్రి గోకవరం బస్టాండ్ దగ్గర గల ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న చల్లా వెంకట సత్య సుబ్రహ్మణ్యం గారు దేవాలయాలు, దేవుళ్ళు, సాధు సన్యాసులంటే నమ్మేవారు కాదు. ఆయన ఆ విలక్షణ భావం గమనించిన బంధువులు సుబ్రహ్మణ్యం గారిని పంచముడు అని తిడుతూ ఉండేవారు. అందుకు భిన్నంగా సుబ్రహ్మణ్యం గారు సతీమణి శ్రీమతి రమాదేవి గారు మాత్రం నిత్యం పూజ జపాలతో కాలం గడుపుతున్న తన తండ్రి జయంతి విశ్వేశ్వరరావు గారి అడుగుజాడల్లో నడుస్తూ ఉండేది. అందుకు సుబ్రహ్మణ్యం గారు మాత్రం ఎలాంటి అభ్యంతరం చెప్పేవారు కాదు. ఎవరి పని వారిది, అది సుబ్రహ్మణ్యం గారి భావం.
ఆయన బంధుమిత్రులతో కలిసి యాత్రలకు వెళ్ళేవాడే కానీ దేవాలయాల్లోనికి వెళ్ళి దేవునికి నమస్కరించేవాడు మాత్రం కాదు. ఇలా ఉండగా 1991 సంవత్సరం మకర సంక్రాంతి సమయంలో భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రాలను దర్శించి వచ్చిన తన మామగారితో కలిసి సుబ్రహ్మణ్యం గారు తన భార్యతో పాటు భూకైలాసమైన శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడొక విశ్రాంతి గృహంలో దిగిన ఆ బృందంలోని సుబ్రహ్మణ్యం గారు తప్ప మిగతా వారంతా దేవుని దర్శనం చేసుకుని తమ గురుదేవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనార్థం సున్నిపెంట ఆశ్రమానికి చేరుకున్నారు. సుబ్రహ్మణ్యం గారు మాత్రం గెస్ట్ హౌస్లో డిటెక్టివ్ నవల చదువుతూ ఆనందిస్తూ ఉండగా మిగతా వాళ్ళు పరమేశ్వరుని సన్నిధిలో ఆనందం పొందుతూ ఉన్నారు. మాటల మధ్యలో విశ్వేశ్వరరావు గారి గెస్ట్ హౌస్లో ఉన్న తన అల్లుడు గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలుపగా అప్పుడు స్వామీజీ అన్నారు, ఆహా అలాగా, అయితే నీవు అతన్ని ఇక్కడికి తీసుకురా అని కుతూహలంతో అన్నారు. వెంటనే అతను అక్కడికి వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు నీకోసం నన్ను పంపించారు, ఒక్కసారి అక్కడికి రాకూడదా అని అడగ్గా తప్పనిసరి అయి సుబ్రహ్మణ్యం గారు తన మామగారితో కలిసి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకున్నారు. ఆ రోజే పవిత్రమైన సంక్రాంతి పర్వదినం. ఆ రోజు ఉదయం 11:30 గంటలకు మొదటిసారి ఆశ్రమంలోనికి అడుగుపెట్టిన సుబ్రహ్మణ్యం గారిని అక్కడ ఆడపిల్లలు భక్తి ప్రపత్తులతో చేసే మంత్రోచ్చారణ స్వాగతం పలికింది. లయబద్ధంగా ఒకే స్వరంతో పఠిస్తున్న శ్రవణానందకరమైన ఆ మంత్రోచ్చారణ విని ముగ్ధుడై సుబ్రహ్మణ్యం గారు అక్కడే తీర్థ వితరణ చేస్తున్న గురు మహారాజులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్దకు యాంత్రికంగా వెళ్ళారు. మిగిలిన భక్తుల మాదిరిగానే అతను శ్రీవారి నుండి తీర్థం స్వీకరించే ముందు తనకు తెలియకుండానే వారికి పాదనమస్కారం చేశారు. అప్పుడు ఒక విశేషం జరిగింది. ఈశ్వరేచ్ఛ అన్నట్లుగా అప్పుడు పరమేశ్వరులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి బోటన వ్రేలు సుబ్రహ్మణ్యం గారి భృగుటిని ఒకసారి స్పర్శించింది. ఏవేవో ఆలోచనలతో ఉన్న సుబ్రహ్మణ్యం గారి మనసు వెంటనే శూన్యమైపోయింది. అతను ఎక్కడున్నది, ఏమి చేస్తున్నది కూడా అతనికి తెలియటం లేదు. ఆ అయోమయంలో అతను ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుండి 3 సార్లు తీర్థం స్వీకరించి యాంత్రికంగా బయటకు వచ్చారు. అప్పటి నుండి సుబ్రహ్మణ్యం గారు అసలు ఇదేమిటి, చాలా చిత్రంగా ఉందే, ఇప్పటి వరకు ఇలాంటి అనుభవం తనకి ఎప్పుడూ కలగలేదు. వారు తనను ఏం చేశారు? ప్రత్యక్షంగా చూస్తే మిగతా భక్తుల వలె కాక శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తనకు మధ్య ఏమీ జరగలేదు. అసలు వారు ఒక మాట కూడా తనతో అనలేదు. మరి ఇది ఎలా సంభవించింది? ఏవేవో శక్తుల గురించి ఎప్పుడో విన్నాను, కానీ ఏదేమైనా ఒకటి మాత్రం నిజం, ప్రత్యక్షంగా సామాన్యుని వలె కనపడుతున్న ఈ మంగళ స్వరూపం కేవలం ఒక మానవుడు కానే కాదు అనే తీవ్రమైన ఆలోచనలో పడ్డారు సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారిని ఆశ్చర్యపరిచిన మరొక విశేషం కూడా అప్పుడే జరిగింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నమస్కరించడానికి వెళ్ళిన సుబ్రహ్మణ్యం గారిని అక్కడ కూర్చున్న వారిలో ఒకరు అన్నారు, మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా అని. అయితే సుబ్రహ్మణ్యం గారు లేదండి, ఇదే మొదటిసారని చెప్పిన వెంటనే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, నేను ఇంతకు ముందే నిన్ను చూశాను అని. ఎన్నడూ కూడా సాధు సత్పురుషులను ఎరుగని సుబ్రహ్మణ్యం గారికి శ్రీ పూర్ణానంద స్వామి వారి మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. మధ్యాహ్నం ఆశ్రమం నుండి భోంచేసి గెస్ట్ హౌస్కు వెళ్ళిన సుబ్రహ్మణ్యం గారు తాను అర్ధాంతరంగా వదిలిపెట్టిన డిటెక్టివ్ నవల తిరిగి చదవడం మొదలుపెట్టగా ఆశ్చర్యపోయారు. అందులో ఒక వ్యక్తి మరొక వ్యక్తికి విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఒక మంత్రానికి అర్థం చెప్తూ ఉన్నారు. బహుశా అది యాదృచ్ఛికంగా జరిగుండవచ్చు, కానీ అప్పటి వరకు జరిగిన విషయాలతో దాన్ని జోడిస్తే వీటన్నిటి వెనుక ఏవో కొన్ని ఆధ్యాత్మిక విజ్ఞానానికి అర్థాలు ఉన్నట్లుగా సుబ్రహ్మణ్యం గారికి అనిపించింది. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు అన్నట్లుగా ఇదంతా జరిగేసరికి సుబ్రహ్మణ్యం గారిలో అనూహ్యమైన ఒక పెద్ద మనోపరివర్తన ప్రారంభమైంది. అతనిలోని నిరీశ్వర భావం ఈశ్వర చింతనకు దారితీసింది. వసంత కుసుమాల వలె సుబ్రహ్మణ్యం గారిలో భక్తి విశ్వాసాలు పెంపొంది విరాజిల్లసాగాయి. మొత్తంగా చెప్పుకోవాలంటే సుబ్రహ్మణ్యం గారు శ్రీశైలం నుండి రాజమండ్రికి తిరుగు ప్రయాణం సాగించే ముందే పూర్తిగా మారిపోయారు. కావున ఇంటికి కూడా వెళ్లకుండా సుబ్రహ్మణ్యం గారు ఒకప్పుడు నిర్లక్ష్యం చేసిన వేదమంత్రాలు నేర్పుతామని పదే పదే చెప్తూ ఉండే తన మామగారికి మేనమామగారైన వయోవృద్ధులైనటువంటి కందుకూరి భాస్కర శాస్త్రి గారింటికి వెళ్ళి వారికి పాదాభివందనం చేసి సంధ్యావందనాలు, గాయత్రి మంత్రజపం నేర్చుకోవటం ప్రారంభించారు. ఎంతటి మార్పు!
దాని ప్రభావం అన్నట్లుగా అప్పటి నుండి సుబ్రహ్మణ్యం గారు తన దైనందిన జీవితంలో ఎదుర్కోవలసి వచ్చిన అన్ని సమస్యలకు, ప్రశ్నలకు నివారణ మార్గాలు అప్రయత్నంగా వాటికవే దొరకటం ప్రారంభమైంది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.